Andhra Ooty News కి స్వాగతం.
126 మంది విద్యార్థులున్న నేలజత్త పాఠశాలలో తక్షణమే ఉపాధ్యాయుడిని నియమించాలని చిన్నారులు, తల్లిదండ్రులు గురువారం ఎంపిడిఓ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. గత వారం రోజులుగా పాఠశాల వద్ద ఆందోళన చేపట్టిన విద్యార్థులు, గిరిజనులు ఆందోళన చేయగా ఫలితం లేకపోవడంతో గూడెం మండల పరిషత్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అధికారులు వచ్చి తమకు సమాధానం చెప్పాలని నినాదాలు చేశారు.
మూతబడిన స్కూల్ను ఓపెన్ చేయాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. మాకు టీచర్లను నియమించాలి. టీచర్లను నియమించేంత వరకు ఇక్కడ నుంచి లేచేది లేదు. ఇక్కడ నుంచి మేము లేచేది లేదు. టీచర్లను నియమించాలి. పూర్తి స్థాయిలో టీచర్లను నియమించాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. సంబంధిత అధికారులు బయటికి రావాలి. మా ప్రాంతంలో టీచర్లను నియమించాలి. మూతబడిన ప్రతి స్కూల్లో టీచర్లను నియమించి ఓపెన్ చేయాలి. మా పంచాయతీ లేకపోతే మా పిల్లలంటే వీళ్ళకి ఎంత చులకన అంటే అంత చులకన. మీ పిల్లలు చదువుకోకపోతే, హోంవర్క్ చేయకపోతే మీ టీచర్లను మీరు నిలదీసి అడుగుతారు కదా. మా పిల్లలకి 4 నెలలు ఇప్పటికే టీచర్ లేదు. మేము ఏ విధంగా మీకు నిలదీయాలో చెప్పండి. ఏ విధంగా నిలదీయాలండి చెప్పండి, మాట్లాడండి. సంబంధిత అధికారులు ఇక్కడికి రావాలి. వచ్చేంత వరకు కదిలేది లేదు. మాకు టీచర్లు ఇచ్చేంత వరకు కదిలేది లేదు. మేము ఎన్ని రోజులైనా కూర్చోవడానికి రెడీ. అది వర్షమే కావచ్చు, ఎండయే కావచ్చు, ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదు. కలెక్టర్ గారికి కూడా తెలియజేశాం 2 నెలల ముందే. ఆయన ఏం చేస్తున్నాడు? పిఓ గారికి మొన్న తెలియజేశాను, సంబంధిత అధికారులకు ఎందుకు ఫోన్ చేసి చెప్పలేదు అంటే, ఈ టీచర్లు కొరత ఉందని వాళ్ళకి తెలుసు, కానీ ఎందుకు నియమించలేదంటే వాళ్ళు అడగరని. ఈ రోజు అడుగుతున్నాం, ఇచ్చేంత వరకు కదిలేది లేదు. మరి ఈ రోజు మేము వస్తున్నామని తెలిసి ఇక్కడ సంబంధిత అధికారులు ఎందుకు పారిపోయారు? ఎక్కడికి వెళ్ళారు? ఇది నాటకం కాదా? ఇది మా గిరిజన పిల్లల మీద అన్యాయం చేయట్లేదా? నాణ్యమైన చదువు, ఏ చదువు అటండి? నాణ్యమైన చదువు. మీ గిరిజన ప్రజలకి నాణ్యమైన చదువు, మంచి ప్రభుత్వం. ఏ ప్రభుత్వము? మంచి ప్రభుత్వము. ఏ మంచి ప్రభుత్వం అండి?
ఈరోజు పిల్లలు గంజాయికి బానిసయ్యారండి. ఈరోజు మత్తు పదార్థాలకు బానిసయ్యారు. ఆ తల్లిదండ్రులు ఎంత వేదన పడుతున్నారు తెలుసా? సరి అయిన విద్య అందిస్తే ఆ పిల్లలు ఎందుకు అడ్డదారులు తొక్కుతారు? దానికి కారకులు ఎవరు? విద్యాశాఖకు సంబంధించిన వాళ్ళు కారా? విద్యా బోధలు అందిస్తే ఈరోజు మీరు ఎంత చక్కగా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేయకపోయినా సరే ఇది తప్పు, ఇది ఒప్పు అని తెలుసుకుంటారు కదా ఆ పిల్లలు. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో పిల్లలంతా కూడా నష్టపోవడానికి కారణం ఎవరంటే విద్యాధికారులు. అందుకే సంబంధిత అధికారులు ఇక్కడికి రావాలి, వాళ్ళు తెలిసి. ఎందుకంటే జంప్ అయినా విడిచిపెట్టేదేమీ లేదు, విడిచిపెట్టేది లేదు. సంబంధిత అధికారులు ఇక్కడికి రావాలి. మాకు టీచర్లు ఇక్కడ అందించేంత వరకు లేచేది లేదు. పిల్లలతో సచ్చినా బతికినా ఇక్కడే ఉంటాం మేము, మా టీచర్లు ఇచ్చే వరకు. లేదా మాట ఇవ్వండి, తాళం వేసేస్తాం, మా పనులు మేము చేస్తాం. మా పిల్లలు దొంగలైనా కూడా ఏ ప్రభుత్వం అడగడానికి లేదు. మా పిల్లలు గంజాయి వ్యాపారం చేసినా పండించినా ఏ ఒక్క అధికారి అడగడానికి లేదు. మా పిల్లలు ఒక గూండా అయినా ఏ అధికారి అడగడానికి లేదు. అలాగ బాధ్యత ఇస్తే మేము ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఓకేనా? దానికైనా ఓకే, లేదంటే టీచర్ అయినా మాకు వేయండి. మేము విద్య అందించమంటున్నామండి. ఎన్నిసార్లు లెటర్ ఇస్తాం మీకు? ఎన్నిసార్లు మీ దగ్గరికి వస్తాం? అంటే ఆదివాసులు అంటే అంత చులకన, వీళ్ళు ఏం చేస్తారంటున్నారా?
ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
పర్మనెంట్ ఉపాధ్యాయుని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
ఉపాధ్యాయుని నియమించాలి, నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
పోరాడి పోరాడి తీరుతాం.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడి పోరాడి తీరుతాం.
పోరాడతాం, పోరాడతాం.